హాయ్ అండి, నమస్తే. ఈరోజు లంచ్కి వంకాయ కూర చేస్తున్నాను. సో దానికి ముందుగా కొంచెం వంకాయలు, ఆనియన్, టొమాటో, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్ ఇవి రెడీ చేసి పెట్టుకున్నాను. సో ప్యాన్ వేడి చేస్తున్నాను. సో దీంట్లో ప్యాన్ వేడైన తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేస్తాను. సో ఆయిల్ వేడైందండి, ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర తాలింపు వేసాను. సో ఇప్పుడు ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్గా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయినాయండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయినాయండి. కొంచెం పసుపు, కొంచెం ginger garlic paste and then ఈ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నాను. ఇవి కొంచెం బ్రౌన్గా వేగిన తర్వాత ఇలా కడిగి పెట్టుకున్న ఉప్పు నీళ్ళు నానేసుకున్న వంకాయలు వేస్తున్నాను. ఇవి కలుపుకొని ఒక 3-4 నిమిషాలు మగ్గనిద్దాము ఆయిల్లో. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ కొంచెం కలుపుకుందాం. అండ్ మూత పెట్టి ఒక 3-4 నిమిషాలు మగ్గనిస్తాం. ఇప్పుడు 3-4 మినిట్స్ నుంచి మగ్గుతున్నాయి కదా వంకాయలు. సో నేను ఇప్పుడు ఇందులో టమాటో యాడ్ చేస్తున్నానండి. టమాటో వేస్తున్నాను. కలుపుతున్నాను. మూత పెట్టి టమాటా వేసాను కదండి. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత, మీకు కావాల్సినంత కారము. సో నేను ఒక స్పూన్ వేస్తున్నాను, నాకు సరిపోతుంది కొంచెం. సో ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసుకొని సో ఇప్పుడు మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా ఇట్లాగే నేను ఒక 10 మినిట్స్ ఇట్లా పొయ్యి మీద సిమ్లో పెట్టేస్తానండి. కొంచెం బాగా కలిపేసి ఇంక ఇలాగే కొంచెం. సో ఆఫ్టర్ 10 మినిట్స్ సిమ్లో ఉన్న తర్వాత ఈ విధంగా కుక్ అయిందండి. ఒకసారి కలిపేసి ఆల్మోస్ట్ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయినాయి. దీంట్లో నేను చేసిన హోమ్ మేడ్ గరం మసాలా ఒక పించ్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసి ఫైనల్గా వంకాయ టొమాటో కర్రీ రెడీ.